అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా మనకి గ తిరుపతి జిల్లాలో గడిచిన పది రోజులు కూడా బ్రహ్మోత్సవాలు విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా వాళ్ళకి స్వామివారి దర్శనం అయిపోయింది. జిల్లా యంత్రాంగం కూడా అదేవిధంగా టీటీడీ అఫీషియల్స్ అందరూ కూడా బ్రహ్మోత్సవ ఏర్పాట్లన్నీ కూడా చాలా పకడ్బందీగా చేశారు. ప్రతి ఒక్కరికి కూడా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్టయితే అక్టోబర్ రెండు ఏదైతే గాంధీ జయంతి సందర్భంగా అందరికి కూడా గాంధీ జయంతి విషెస్ కూడా తెలియజేస్తున్నాము. గాంధీ జయంతి సందర్భంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఒక రెండు వారాల క్యాంపెయిన్ కింద చేపట్టడం జరిగింది. రెండు వారాలే కాకుండా మనము మన గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాక్టివిటీ ప్రతి నెల ఒక వినూత్నమైనటువంటి థీమ్తో మనము ఈ స్వచ్ఛత మనము దాని మీద అవేర్నెస్ కల్పించటము, తద్వారా క్లీన్ అండ్ గ్రీన్ స్పేసెస్గా రూరల్ ఏరియాస్ కానీ అర్బన్ ఏరియాస్ కానీ చేయటం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే మనం సుమారుగా చూసుకుంటుంటే మనకి సిటీయూస్ ఏదైతే క్లెన్లీనెస్ టార్గెటెడ్ యూనిట్స్ అంటామో అలాంటి పన్నెండు వందల ముప్పై ఐదు ఐడెంటిఫై చేసి వాటిల్లో ఎయిట్ థర్టీ ఫైవ్ ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా మనము క్లియర్ చేయటం జరిగింది. సుమారుగా దీంట్లో నలభై వేలకు పైచిలుగా జిల్లా వ్యాప్తంగా కూడా పబ్లిక్ పార్టిసిపేట్ చేయటం కూడా జరిగింది. అదేవిధంగా మనకి సుమారుగా ఐదు వేల ఆరు వందల యాభై ర్యాలీలు, స్వచ్ఛతా ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా మనము ఈ టైం పీరియడ్లో అనేది కూడా చేసుకోవడం జరిగింది. నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ని క్లీన్ చేశాము. పద్దెనిమిది వందల మంది పబ్లిక్తో ఈ నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ అన్నీ కూడా క్లీన్ చేయటం జరిగింది. హెల్త్ క్యాంప్స్ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నూట నలభై హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ చూసినట్టయితే మనకి ఎంతోమంది శానిటేషన్ సిబ్బంది, హెల్త్ వర్కర్లు తరచుగా వాళ్ళు రోజువారీ చేసే శానిటేషన్ విధుల్లో భాగంగా అస్వస్థకు గురవుతున్నారు. తద్వారా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరికీ కూడా పీపీఈ కిట్స్ అనే శానిటేషన్ ఎక్విప్మెంట్ క్లీన్ చేయడానికి ఫుల్ ప్రొటెక్షన్ గేర్ ఎవ్రీథింగ్ కూడా మనం మున్సిపాలిటీస్ నుంచి, పంచాయతీరాజ్ నుంచి కూడా వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనకి అక్టోబర్ రెండున ఇవాళ యాక్చువల్లీ స్వచ్ఛత అవార్డులు ఇవ్వవలసి ఉంది. కానీ దాన్ని ఈరోజు విజయదశమి సందర్భంగా అక్టోబర్ ఆరో తారీఖుకి ప్రతి జిల్లా నుంచి కూడా ఎన్జిఓస్ కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, ఇట్లా మనుషులు ఎవరైనా ఇంకా individuals who have done excellent work in స్వచ్ఛత యాక్టివిటీస్లో వాటన్నిటిలో కూడా మనము వేరియస్ కేటగిరీస్లో కూడా మనము నామినేట్ చేయడం జరిగింది. ముగ్గురు ఎన్జిఓల్ని, కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ని, వీటన్నిటి కూడా అక్టోబర్ ఆరున స్టేట్ లెవెల్లో గౌరవ ముఖ్యమంత్రి వారి సమక్షంలో ఈ అవార్డ్స్ అనేది కూడా బహుకరించడం జరుగుతుంది. మనకి జిల్లాలో కూడా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మనకి క్లీనెస్ట్ సిటీలో అవార్డు కూడా మనకి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో కూడా మొన్న గౌరవ ప్రెసిడెంట్ గారితో చేతుల మీదుగా మేయర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు అవార్డు తీసుకున్నారు. They are leading from the front. Tirupati రాష్ట్రంలోనే ఒక క్లీనెస్ట్ సిటీగా తయారు చేయడానికి ఎంతోమంది ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ, లక్షన్నర ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా, ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ స్పేస్గా తయారు చేయడానికి కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఎల్లవేళలు ట్రై చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జిల్లా పంచాయతీ అధికారులకి, మున్సిపల్ అధికారులందరికీ కూడా ఈ స్వచ్ఛతా సేవని సక్సెస్ఫుల్గా చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.